సంతోషం. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గతంలో ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ లేని విధంగా ప్రజల ఆరోగ్యం కోసం, ఆ యొక్క వారి ఆరోగ్య అవసరాల కోసం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద పెద్ద ఎత్తున నిధులు విడుదల కావటం ఎంత సంతోషం అంటే, లేఖ ఇచ్చిన నెల రోజుల్లోపే ఆ యొక్క నిధులు విడుదల కావటం, ఇది ఎంతోమంది పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకి మేలు చేస్తూ ఉంది. ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున చేపట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలకు చెందినటువంటి అనేక మందికి ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు లక్షలాది రూపాయలు అందించడం జరిగింది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.